Welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నారు. ఈరోజు ఏం కూర లేదు. టమాటాలు, ఆనియను, కరివేపాకు, ఎల్లుల్లి, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు. ఇప్పుడు ఇది చేసే విధానం చెప్తా. స్టవ్ స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, రెండు మెంతులు వేసినాం. ఇప్పుడు ఇది చిటపటాన. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసాము. ఇప్పుడు ఆనియను, కరివేపాకు వేస్తున్నాము. ఇవి మంచిగా వాడాలి. ఇప్పుడు టమాటాలు వేసాము. ఓన్లీ ఈరోజు టమాటా కూరే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాము. ముందు పసుపు వేసాం, తర్వాత ఉప్పు, ధనియాల పొడి, కారం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు బాగా కలిపి దీన్ని మూత పెట్టేయాలి. అప్పుడు బాగా కుక్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ టమాటా కూర రెడీ. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, మంచిగా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. ఇంకో టేస్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ అప్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. ఓకేనా? బాయ్ బాయ్. మరో టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.